Welcome to Sri Chakra news బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్. భూపాలపల్లిలో మోకాళ్లపై నిలబడి బీసీ జర్నలిస్టుల నిరసన. వర్ధన్నపేటలో బీసీ బంద్లో పాల్గొన్న ఎమ్మెల్యే కేఆర్ నాగరాజు. హైదరాబాద్ ఎమ్మెల్యే క్వార్టర్స్లో మీడియాతో మాట్లాడిన మంత్రి సీతక్క. రాష్ట్ర బంద్లో భాగంగా గౌలిగూడ ఎంజీబీఎస్ వద్ద బైఠాయించిన తెలంగాణ బీసీ జేఏసీ నాయకులు. పెట్రోల్ బంకుపై దాడికి పాల్పడ్డ బీసీ సంఘం నాయకులు. ఇక వివరాల్లోకి వెళ్తే, కర్నూలు నగరంలోని బిర్లా కాంపౌండ్లో కేపీఎస్ కార్యాలయంలో శనివారం గండ్రేవుల ప్రాజెక్టు నిర్మాణ సాధన కోసం ఏర్పాటు చేసిన రౌండ్ టేబుల్ సమావేశం కేపీఎస్ అధ్యక్షులు ఎం శ్రీహర్ష ఆధ్వర్యంలో జరిగింది. ఈ కార్యక్రమంలో విద్యా సంస్థల అధినేత పుల్లయ్య, రైతు సంఘం నాయకులు రామకృష్ణారెడ్డి, సర్పంచుల సంఘం రాష్ట్ర నాయకులు బిర్రు ప్రతాప్ రెడ్డి, శివసేన నాయకులు ప్రతాప్ రెడ్డి, బీజేవైఎం నాయకులు Sunil Kumar Reddy, Srichakra media group MD Harinatha Reddy, Seshadri Reddy ఇతర నాయకులు పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడుతూ గుండ్రేవుల ప్రాజెక్టు నిర్మాణం వల్ల అక్కడ రైతులకు, కర్నూలు ప్రజలకు త్రాగునీరు, సాగునీరు అందడం జరుగుతుందన్నారు. ప్రాజెక్ట్ నిర్మాణానికి పార్టీలకు అతీతంగా అందరూ సహకరించాలని కోరారు.
ఆర్టీఎస్ కుడికాలువ, అదేవిధంగానే పందికొండ రిజర్వాయర్, సంజీవయ్య సాగరు, తుంగభద్ర ఎల్ఎల్సి, దీనికి సంబంధించి కర్నూలు జిల్లాకు సంబంధించినంత వరకు ఉన్న నీటి అవకాశాలు ఉన్నాయి, వనరులు ఉన్నాయి. పాలకుల యొక్క చిత్తశుద్ధి లేని కారణంగానే మనం ఈ శాపం అనుభవిస్తూ చెన్నై సార్ చెప్పినట్ల ఇప్పుడు కూడా తుంగభద్ర నుంచి వచ్చేటువంటి నీళ్లు కడప కెనాల్ పోవడానికి సుంకేశ్వర రిజర్వాయర్, సుంకేశ్వర బ్యారేజ్ ముఖ్యమైనది. దాని కెపాసిటీ 1.25 TMC capacity. మేము ఇక్కడ కర్నూలు చదువుకుంటున్నప్పుడు జూన్ 15 నుంచి ఏప్రిల్ 15 వరకు కేసీ కెనాల్లో నిరంతరం నీళ్లు పడుతుంది మేము చూసాం. ఇప్పుడు మీరు చూస్తున్నారా? పుల్లయ్య సార్ కానీ చెన్నై సార్ కానీ ఇప్పుడు నీళ్ళు చూస్తున్నారా? ఈరోజు ఆ నీళ్లు రావడం లేదు కాబట్టి దానికి సపరేట్గా గుండ్రేవుల దగ్గర ఓ రిజర్వాయర్ కడితే బాగుంటుందని చెప్పిన మహనీయుడు మన ఇంజనీర్ సుబ్బరాయుడు గారు రాయలసీమకు సంబంధించి ఎక్కడెక్కడ ఏ నదులు ఉన్నాయి, ఎక్కడెక్కడ ఎన్ని నీళ్ళు పడుతున్నాయి, ఎన్ని చెరువులు ఉన్నాయి, ఎన్ని వంకలు.
ఉమ్మడి వరంగల్ బీసీ జేఏసీ ఆధ్వర్యంలో జరిగిన తెలంగాణ బంద్లో హన్మకొండ జిల్లా కాంగ్రెస్ పార్టీ నేతలు ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డి, వరంగల్ నగర మేయర్ గుండు సుధారాణి పాల్గొన్నారు. కాకతీయ యూనివర్సిటీ జ్యోతిరావు పూలే విగ్రహానికి పూలమాలలు అర్పించిన తర్వాత నేతలు ర్యాలీగా యూనివర్సిటీ చౌరస్తా నుంచి ములుగు రోడ్ చౌరస్తా వరకు ప్రస్తావనం చేశారు. అనంతరం ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డి మాట్లాడుతూ 42% బీసీ రిజర్వేషన్ల సాధన సామాజిక న్యాయం, ప్రజాస్వామ్యానికి ప్రతిబింబమని కాంగ్రెస్ ప్రభుత్వం నిర్ణయాన్ని సమర్థిస్తూ బీసీ వర్గాలకు సమాన అవకాశాల కోసం పోరాటం కొనసాగుతుందని తెలిపారు.
ఏం మద్దతు ఇస్తున్నామని మాట్లాడుతున్నారు. చాలా దౌర్భాగ్యం అది. ఎందుకంటే గతంలో చూసినాం, గతంలో ఏం జరిగిందనేది చూసినాం. ఇవాళ మేము ఎక్కడి వరకు తీసుకుపోయి గవర్నర్ గారి చేతిలో పెట్టినాం. పార్లమెంట్ లో చట్టం చేయవలసిన బాధ్యత ఎవరిది? గవర్నర్ది అప్రూవల్ చేసుకోవాల్సిన బాధ్యత ఎవరిది? ఇదే టీఆర్ఎస్ పార్టీ వాళ్ళు కూడా గతంలో ఏమేం చేసిండ్రు, ఏ రిజర్వేషన్ 23% పట్టుకొచ్చి ఎక్కడ ఒప్పుకున్నారు, ఇవన్నీ కూడా మనం చూస్తూనే ఉన్నాం. మరి వీటన్నిటిని కూడా ప్రజలు గమనిస్తున్నారని భావిస్తున్నాం. ఎందుకంటే రేపు రాబోయే రోజులలో కాంగ్రెస్ పార్టీ ఎంతటికైనా దీని గురించి పోరాటం చేయడానికి ముందు వరుసలో ఉంటుందనడానికి ఎటువంటి అనుమానం లేదు. కానీ దీనికి రాజకీయాలకు అతీతంగా అన్ని పార్టీలు కూడా సహకరించవలసిన బాధ్యత ఉన్నది. మరి మీ నాయకులు, మీ నాయకత్వం ఒప్పుకోకపోయినా వాళ్ళ చెవులు మెడలు ఇరిచైనా కార్యకర్తలు ముందుండి దీన్ని ఒప్పించే ప్రయత్నం చేయాలని చెప్పి మనవి చేస్తున్నాం.
ఏపీలో ఉగ్రవాదుల సానుభూతి పరులు అరెస్ట్. దుండిగల నుంచి సింగిల్ బ్యారెల్ రిఫైల్ 10 బుల్లెట్లు స్వాధీనం. ఉత్తరప్రదేశ్ రాష్ట్రానికి చెందిన సజ్జద్ హుసేన్, మహారాష్ట్రకు చెందిన తౌఫీక్ అలాం షేక్ అరెస్ట్. జైష్ మహమ్మద్ ఉగ్రవాద సంస్థతో నిందితులకు సంబంధాలు ఉన్నట్లు గుర్తింపు. ఇటీవల ధర్మవరంలో పట్టుబడ్డ నూర్ మహమ్మద్ ఇచ్చిన సమాచారం ఆధారంగా నిందితులను పట్టుకున్న పోలీసులు. మీడియాకు వివరాలు వెల్లడించిన శ్రీ సత్యసాయి జిల్లా ఎస్పీ సతీష్ కుమార్.
Single barrel, single barrel, single barrel. Bullets.
So మనం 16/8/2025 అంటే ఆగస్ట్ 16th మనం based on Andhra Pradesh intelligence police officers intelligence input మేరకు మనకు ఆపరేషన్ చేయడం జరిగింది. ఆ ఆపరేషన్లో కొట్వాల్ నూర్ అహ్మద్ అని చెప్పేసి, మొహమ్మద్ అని చెప్పేసి ఒక అక్యూజ్ని అరెస్ట్ చేయడం జరిగింది. దేన్ని బేస్ చేసుకుని అరెస్ట్ చేశామంటే జైష్ మొహమ్మద్ అనే ఇంపార్టెంట్ పాకిస్తాన్ ఐఎస్ఐ గ్రూప్తో పాటు వాళ్ళు టచ్లో ఉన్న బేస్డ్ ఆన్ ఎవిడెన్స్ మేరకు ఆ వ్యక్తిని 16/8/2025 మనం అరెస్ట్ చేసి 170/25 అనే కేసుని మనం ధర్మవరం వన్ టౌన్ పోలీస్ స్టేషన్లో రిజిస్టర్ చేయడం జరిగింది. బేస్డ్ ఆన్ the investigation ఇంకా ఇతరు వీరితో పాటు కాంటాక్ట్లో ఉంటూ పాకిస్తాన్ ఐఎస్ఐ బేస్డ్ జైషే మొహమ్మద్ ఆర్గనైజేషన్తో పాటు టచ్లో ఉన్నట్టు మనకి ఇన్పుట్ రావడం, వాళ్ళు సజ్జద్ హుసైన్ A2 accused 2 add చేయడం జరిగింది. ఈ వ్యక్తి ఉత్తరప్రదేశ్ చెందిన వ్యక్తి. మూడవది మనకి తఫీక్ అలాం షేక్. సో ఈ వ్యక్తి మలగోవన్ మహారాష్ట్రకు చెందిన వ్యక్తి. వీళ్ళు ముగ్గురు కూడా మన పాకిస్తాన్ బేస్డ్ ఐఎస్ఐ ఆ టెర్రరిస్ట్ గ్రూప్ బ్యాండ్ ఆర్గనైజేషన్ జైషే మొహమ్మద్తో పాటు టచ్లో ఉండడం అనేది మనకి ఐడెంటిఫై చేశాము. దాంట్లో ఈ A2 A3 ఇద్దరిని కూడా ఎస్డిపిఓ ధర్మవరం టీంతో పాటు మనం ఉత్తరప్రదేశ్కి ఒక టీము, తర్వాత మహారాష్ట్రకు ఒక టీం పంపించడం జరిగింది. ఈ రెండు టీం కూడా ఇద్దరిని కూడా సక్సెస్ఫుల్గా పికప్ చేయడం జరిగింది. దీనిలో సజ్జద్ హుసైన్ అనే వ్యక్తి దగ్గర ఈ సింగిల్ లాంగ్ బ్యారెల్ గన్ని కూడా మనము సీజ్ చేయడం జరిగింది. ఈ పర్టికులర్ గన్ కూడా జిహాద్ బేస్ చేసుకుని వాడడానికి అన్న ఎవిడెన్స్గా మనకు దొరకడం జరిగింది. దాంతోపాటు అమ్యునిషన్స్ కూడా సీజ్ చేశాము. వీళ్ళ దగ్గర నుంచి మొబైల్స్ కూడా సీజ్ చేయడం జరిగింది. ఈ మొబైల్స్లో ఈ సజ్జద్ హుసైన్ అనే వ్యక్తి పాకిస్తాన్లో ఉన్న టెర్రరిస్ట్ ఆర్గనైజేషన్తో పాటు వీడియో కాల్ మాట్లాడింది కానీ ఎవిడెన్స్ కూడా మనకి దొరికింది. సో వాళ్ళని ఇతరుని అక్కడ ప్రాపర్గా ట్రాన్సిట్ రిమాండ్లో ఇక్కడ మన కోర్టు దగ్గర ప్రొడ్యూస్ చేయడం అనేది జరుగుతాయి ఈ ప్రెస్ మీట్ తర్వాత. దీంట్లో ఏంటంటే మనకి ఈ పాపులర్ ఫ్రంట్ ఆఫ్ ఇండియా అంటే పిఎఫ్ఐ అంటారు, అదొక బ్యాండ్ ఆర్గనైజేషన్. ఆ బ్యాండ్ ఆర్గనైజేషన్లో మనకేంటంటే ఉన్న మెంబర్స్ అందరూ కూడా ఎప్పుడు ఆర్గనైజేషన్ని బ్యాన్ చేశారో, ఎప్పుడు మన మానిటరింగ్ దానిపైన ఎక్కువ అయిందో, ఈ రాడికలైజేషన్ చేస్తున్నారని ఇన్ఫర్మేషన్ మనకు వచ్చిందో, అప్పుడు ఈ పాపులర్ ఫ్రంట్ ఆఫ్ ఇండియా అనే ఆర్గనైజేషన్ని బ్యాన్ చేయడం జరిగింది. తర్వాత వీళ్ళు ఈ SDPI, Social Democratic Party of India ఇలాంటి కొన్ని అదర్ వేరియస్ ఆర్గనైజేషన్స్లో వెళ్ళి అక్కడ ఉంటూ ఈ రాడికలైజేషన్ని వాళ్ళు కంటిన్యూ చేస్తున్నట్టు మనకి ఇన్ఫర్మేషన్ ఉంది. సో దానిపైన మన ఆంధ్రప్రదేశ్ పోలీస్ అలాంగ్ విత్ ఇంటెలిజెన్స్ డిపార్ట్మెంట్తో పాటు మన క్లోజ్ మానిటరింగ్ అనేది చేస్తున్నాము. రెండవది ఏంటంటే ఈవెన్ ఇక్కడ ఉన్న యూత్ కూడా ఈ ఐఎస్ఐ బేస్ చేసుకుని వస్తున్న సోషల్ మీడియా బేస్డ్ రాడికలైజేషన్లో ట్రాప్ అవ్వకుండా చాలా జాగ్రత్తగా ఉండాలని చెప్పేసి కోరుకుంటున్నాము. Because ఈ ఐఎస్ఐ బేస్ చేసుకుని వస్తున్న సోషల్ మీడియాలో ఉన్న వీడియోస్ కానీ, సెపరేట్ వెబ్సైట్స్ కానీ వాళ్ళందరినీ కూడా మైండ్ని మార్చడానికి వాడుకుంటున్నారు. కాబట్టి ఆ రాడికలైజేషన్లో ఈజీగా పాల్గొకుండా ఉండాలి అని చెప్పేసి మన యూత్ అందరికీ కూడా ఒక అవేర్నెస్ లాగా ఈ పర్టికులర్ అరెస్ట్ని కూడా మనం చేస్తున్నాము. Andhra Pradesh police department along with intelligence department ఈ పర్టికులర్ ఎవరెవరు ఈ పాపులర్ ఫ్రంట్ ఆఫ్ ఇండియాలో ఉంటూ వేరే అదర్ ఆర్గనైజేషన్లో అండర్ గ్రౌండ్లో ఇలాగ పనిచేస్తున్నారో వాళ్ళపైన క్లోజ్ నిఘా మనం పెడుతున్నాము.
అదేవిధంగా యూత్ ఎవరైనా ఇలాంటి ఐఎస్ఐ బేస్డ్ సోషల్ మీడియాలో రాడికలైజేషన్లో పాల్గొన్నారనేది కూడా మనం క్షుణ్ణంగా మానిటర్ చేస్తున్నాం. కాబట్టి ఇలాంటి విషయంలో ఎవరు ఇన్వాల్వ్ అవ్వదనేది కూడా ఈ అరెస్ట్ ద్వారా మనం తెలియపరుస్తున్నాము. ఈ ఆపరేషన్ ఈవెన్ దో అదర్ స్టేట్కి వెళ్ళి ఈ ఆపరేషన్ని మనం సక్సెస్ఫుల్గా చేసిన ఎస్డిపిఓ ధర్మవరము, తర్వాత ముదిగుబ్బ యూపీఎస్ సిఏ గారు అండ్ ఎంటైర్ టీమ్కి కూడా, ఐఆర్ టీమ్కి కూడా హార్టీ కంగ్రాచులేషన్స్ చెప్తున్నాను.
జయశంకర్ భూపాలపల్లి జిల్లా కేంద్రంలో శనివారం బీసీ జర్నలిస్టులు మోకాళ్లపై నిలబడి వినూత్నంగా నిరసన వ్యక్తం చేశారు. బీసీలకు 42% రిజర్వేషన్లు అమలు చేయాలని కోరుతూ బీసీ జేఏసీ రాష్ట్ర వ్యాప్తంగా ఇచ్చిన బంద్ పిలుపులో భాగంగా జిల్లా కేంద్రంలో బీసీ జర్నలిస్ట్ బీసీ జేఏసీకి మద్దతు తెలుపుతూ బీసీలకు 42% రిజర్వేషన్లు అమలు చేయాలని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల తీరుకు నిరసిస్తూ ఆందోళన కార్యక్రమం చేపట్టారు. ఈ సందర్భంగా సీనియర్ జర్నలిస్టులు సామల శ్రీనివాస్ మాట్లాడారు.
ఇవ్వాలి, ఇవ్వాలి. దొంగ మాటలు మాట్లాడుతున్న కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు వెంటనే, దొంగ నాటకాలు ఆడుతున్న కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు వెంటనే. జై బీసీ, బీసీ జర్నలిస్టుల ఐక్యత, బీసీ జర్నలిస్టుల ఐక్యత. జై బీసీ, జై బీసీ, జై బీసీ. బీసీలకు 42% ఇవ్వాలంటూ ఈ రాష్ట్రంలో బంద్ పిలుపునివ్వడం జరిగింది. ఈ యొక్క బంద్లో భాగంగా జర్నలిస్టులు మేము మోకాలపై నిలబడి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మొండి వైఖరిని నిరసిస్తూ 42% కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు 9th schedule ప్రకారం ఇక్కడ బిల్లు ప్రవేశపెట్టి ఈ మా బీసీలకు న్యాయం చేయకపోతే మాత్రం మేము రాబోయే రోజుల్లో మొత్తం జనాలను స్తంభింపజేసి రోడ్ల మీదకి తీసుకొచ్చి మేము అవసరమైతే హింసాకాండకైనా దిగడానికి సిద్ధంగా ఉన్నాము. ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వాలు ఇటు ఈ అనేక పార్టీలు, ఇటు టీఆర్ఎస్ కానీ, ఇటు బీజేపీ కానీ, ఇటు అన్ని కాంగ్రెస్ పార్టీ కానీ ఇక్కడ మేము మద్దతు ఇస్తున్నామని అంటున్నారు. అసలు ఎవరు అడ్డుకుంటున్నారో అర్థం కాని పరిస్థితిలో మా బీసీ మొత్తం అయోమయ పరిస్థితిలో ఉన్నది. ఎవరి మాట నమ్మద్దు, పార్టీలకు అతీతంగా మీరు అందరూ బంద్లో పాల్గొనాలి. ఆ పార్టీకి పోతే ఏమవుతుంది, ఈడి వస్తే ఏమవుతుంది అనేది కాకుండా బీసీ కోసం ప్రతి ఒక్కరూ ఉద్యమించాల్సిన పని సమయం ఆసన్నమైంది. కాబట్టి అందరూ ఏకమై రోడ్ల మీద స్తంభింపజేసి అక్క చెల్లెలు అందరూ తారతమ్యం లేకుండా అందరూ రోడ్ల మీదకి వచ్చి ఈ బీసీ సంఘాలు ఉధృతం చేసే వరకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల మొండి వైఖరిని వీడేంత వరకు మనం పోరాటం చేద్దామని మేము జర్నలిస్టు సంఘం నుంచి చెప్తా ఉన్నాం.
విశాఖపట్నంలో పర్యటించిన రాష్ట్ర మున్సిపల్ శాఖ మంత్రి నారాయణను పిఠాపురం మాజీ ఎమ్మెల్యే ఎస్వీఎస్ వర్మ కలిశారు. సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న ఆడియో క్లిప్పై ఇద్దరు స్పందించారు. టెలికాన్ఫరెన్స్ సందర్భంగా తాను మాట్లాడిన మాటలను కట్ పేస్ట్ చేసి సోషల్ మీడియాలో వక్రీకరించి ప్రచారం చేశారని మంత్రి నారాయణ స్పష్టం చేశారు. నెల్లూరు నాయకులతో మాట్లాడుతూనే పిఠాపురంలోని జనసేన టీడీపీ ద్వితీయ శ్రేణి నేతల మధ్య ఉన్న విభేదాలను చర్చించాను. ఆ సందర్భంలో జీరో చేశామని అన్నాను, కానీ ఆ వ్యాఖ్యను వక్రీకరించి ప్రచారం చేస్తున్నారు. మొత్తం సంభాషణను వినిపించి ఉంటే వాస్తవం అర్థమయ్యేదని మంత్రి నారాయణ తెలిపారు. ఎన్డీఏ కూటమి బలంగా ఉందని, పిఠాపురంలో జనసేన టీడీపీ సమన్వయంతో కలిసి పనిచేస్తున్నాయని ఆయన పేర్కొన్నారు. వర్మ గారు స్వతంత్ర అభ్యర్థిగా 50,000 ఓట్ల తేడాతో గెలిచిన బలమైన నాయకుడని నారాయణ అభిప్రాయపడ్డారు. ఈ సందర్భంగా మాజీ ఎమ్మెల్యే ఎస్వీఎస్ వర్మ మాట్లాడారు.
సిఆర్డీఏకి అధిపతి నారాయణ గారు. కోఆర్డినేషన్ ఒకటి జనసేన, బీజేపీ, తెలుగుదేశం పార్టీ చిన్న చిన్న సమస్యలు ఉంటాయి, కింద కార్యకర్తల్లో ఇబ్బందికర పరిస్థితులు ఉంటాయి. ఇవన్నీ కూడా మేము ఆయనకి పాస్ ఆన్ చేయడం, ఆయన మా అక్కడ కళ్యాణ్ గారితో మాట్లాడడం, ఇవంతా జరుగుతూ ఉంది. ఇప్పుడు ఎలా ఉంటుందంటే ఏదైనా ఇష్యూ అయినప్పుడు ఒక ఎగ్జాంపుల్ చెప్తారు. నెల్లూరు ఇష్యూ మీద మాట్లాడుతూ కూటమి వచ్చాక కొన్ని కొన్ని ఇబ్బందులు వస్తాయి, సీట్లు రాకపోవచ్చు, అది వర్మకి రాలేదు సీటు, అయినా అక్కడ మేము కోఆర్డినేషన్తో వెళ్తున్నాం, అక్కడ సమస్యలు ఏవైతే ఉన్నాయో ఆ సమస్యలన్నీ కూడా జీరో చేసామని చెప్పి మంత్రి గారు తెలియజేశారు. ఇంకా ఈ సాక్షులు గీక్షులు ఎలా ఉంటాయంటే ఎప్పుడు పచ్చగా ఉన్న కాపురాలు కూలగొట్టాలని ఆలోచన చేసి ఛానళ్ళన్నీ కూడా రకరకాలుగా ఆయన్ని కట్ చేసి పెట్టడం ఇవన్నీ ఉన్నాయి. తెలుగుదేశం పార్టీలో ఒకటి చెప్తున్నా, 23 ఏళ్ళు చంద్రబాబు నాయుడు గారితో కలిసి ప్రయాణిస్తూ ఉన్నాం. చంద్రబాబు నాయుడు గారు దూకమంటే దూకుతాం, ఆగమంటే ఆగుతాం, పని చేయమంటే పని చేస్తాం. అలాగే లోకేష్ గారి నాయకత్వంలో కూడా మేము ఆ విధంగా పనిచేస్తాం. మేము పార్టీకి పిల్లర్ లాంటి వాళ్ళం, అంతేగాని పార్టీలో ఇప్పుడు నారాయణ గారు ఏమి మాట్లాడిన దాన్ని మాట్లాడడం ఇవన్నీ కాదు. ఒక కోఆర్డినేషన్, ఒక బ్రిడ్జ్ కింద జనసేన పార్టీకి తెలుగుదేశం పార్టీకి కాకినాడ జిల్లా పేటీఎం బ్యాచ్ సోషల్ మీడియాలో రోజు తిప్పుతున్నారు. ఇటువంటి మేము పట్టించుకోము. నేనైతే ఆ సోషల్ మీడియా చూడను. అనుకుంటే ప్రచారం, ఫ్రీ ప్రచారం నడుస్తుంటుంది. ఏదేమన్నా నారాయణ గారు ఆధ్వర్యంలో మా కాకినాడ జిల్లా కోఆర్డినేషన్ మా బాగా ఉంది. అలాగే స్టేట్ వైడ్ కోఆర్డినేషన్ కూడా జనసేనకి తెలుగుదేశం పార్టీకి ఆయన చూస్తూ ఉన్నారు, సీనియర్ లీడర్. ఇందులో ఏ విధమైన ఇబ్బందులు ఎవరికి ఏమీ లేవు, ఎవరు ఏమి అనుకోవాల్సిన పని లేదు, ఎవరు అనుకోవడానికి అవకాశాలు కూడా లేవు.
అందరికీ నమస్కారాలండి. నేను కాకినాడకి ఇన్ఛార్జ్. కాకినాడ పిఠాపురంలో తెలుగుదేశం పార్టీ తరఫున వర్మ గారు ఉన్నారు.
గారు చాలా డెడికేటెడ్, పార్టీకి డెడికేటెడ్ కార్యకర్త. ముఖ్యమంత్రి గారు ఏది చెప్తే దాన్ని యాజ్ it ఈస్గా పాటించే వ్యక్తి. ఆయన కేడర్ కూడా ఆయన కింద ఆయన పనిచేసే మంది అనేక మంది తెలుగుదేశం కార్యకర్తలు యాక్చువల్గా ఉన్నారు. ఆయన 2014లో ఇండిపెండెంట్ గెలిచారు. ఇండిపెండెంట్ గెలవటమే కాదు, 50,000 మెజార్టీ. వర్మ గారు చాలా హ్యాపీ. ఎందుకంటే ఆ వీడియో రాగానే నాకే ఫోన్ చేశారు, సార్ ఇలా ఆ వీడియోలో వక్రీకరించి చేస్తున్నారు అని ఆయనే ప్రశ్నించారు. అందువల్ల నేను అందరికీ మీడియా తరఫున చెప్తున్నాను, ఈ రాష్ట్రంలో ఎన్డీఏ ప్రభుత్వం చాలా స్ట్రాంగ్ ఉంటుంది. ముగ్గురు నాయకులు ఎప్పటికప్పుడు డిస్కస్ చేసుకుంటున్నారు. వారి కింద ఉన్నటువంటి మంత్రులు కావచ్చు, లేదా ఎమ్మెల్యేలు కావచ్చు, ఎంపీలు కావచ్చు, లేదా వాళ్ళ కింద ఉన్న నాయకులు కావచ్చు, అందరూ కూడా డిస్కస్ చేసుకుని ముందుకు పోతున్నాం. వక్రీకరించి రాయటం అటువంటి మీరు చేసే నష్టపోయేది మీరే. ఆ 11 సీట్లు కూడా ఫ్యూచర్లో మీకు రావు. చూడరా, అంటే ఇప్పుడు సోషల్ మీడియాలో ఉండండి, సోషల్ మీడియాలో టెలికాన్ఫరెన్స్లో చెప్పా, దాంట్లో కట్ అండ్ పేస్ట్ చేసి దాన్ని వక్రీకరించి రాశారు. చెప్పిందంతా మొత్తం నేను ఏదైతే టెలికాన్ఫరెన్స్ చెప్పానో మొత్తం రిలీజ్ చేసింటే అవి ఇచ్చుండేది కాదు. దాంట్లో మధ్య మధ్యలో కొన్ని కట్ చేసి చేసినప్పుడు ఇటువంటి వస్తుంది, మిస్కమ్యూనికేషన్ వస్తుంది. అందుకని ఈరోజు యాక్చువల్గా ప్రెస్ మీడియా క్లారిటీ ఇస్తున్నాను. వర్మ గారు కూడా మాట్లాడతారు.
నారాయణ గారు.
పెద్దపల్లి జిల్లా ఎలిగేడు మండల కేంద్రంలో బీసీ జేఏసీ ఇచ్చిన పిలుపు మేరకు బీఆర్ఎస్ పార్టీ మండల అధ్యక్షుడు బైరెడ్డి రామరెడ్డి, మాజీ ఎంపీపీ స్రవంతి మోహన్ రావుల ఆధ్వర్యంలో బీసీ బంద్ను ప్రశాంతంగా నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ బీసీ బంద్కు అధికారంలో ఉన్న కేంద్ర రాష్ట్ర బీజేపీ కాంగ్రెస్ ప్రభుత్వాలు మద్దతు తెలుపుతున్నామని ప్రకటించడం విడ్డూరంగా ఉందని, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు చొరవ తీసుకొని సమన్వయంతో అమలు చేయాల్సిన బీసీ రిజర్వేషన్ను కాలయాపన చేస్తూ పబ్బం గడుపుతున్నాయని ఎద్దేవా చేశారు. బంద్కు సంపూర్ణ మద్దతు తెలిపిన వ్యాపార వాణిజ్య సముదాయాలకు కృతజ్ఞతలు తెలుపుతున్నామని అన్నారు.
బీసీల ఐక్యత, బీసీల ఐక్యత.
బిడ్డ, ఈరోజు తెలంగాణ రాష్ట్రం మొత్తం బంద్.
జై బీసీ! బీసీల ఐక్యత! బీసీల ఐక్యత! బీసీల ఐక్యత! జై బీసీ! జై బీసీ! బీసీల ఐక్యత!
ఓసీ జేఏసీ మరి బీసీ సంఘాలు అందరూ ఓసీ జేఏసీ ఏర్పడి మరి పెద్ద ఎత్తున రాష్ట్రమంతా పిలిపించినందుకు మరి బీసీ సంఘాలందరికీ, మరి ఆ పార్టీ బీసీ సంఘాలకు మద్దతు ఇచ్చిన మరి వివిధ రాజకీయ పార్టీలైనా మరి టీఆర్ఎస్ కానీ, బీజేపీ కానీ, కాంగ్రెస్ పార్టీ, సిపిఐ అన్ని పార్టీలు మద్దతు ఇచ్చినందుకు నిజంగా మరి ఈ బీసీ సంఘాలందరి తరఫున కూడా ప్రత్యేకంగా కృతజ్ఞత తెలియజేస్తూ బీసీ సంఘాల తరఫున మరి ఈరోజు మరి ఇంత పెద్ద ఎత్తున బంద్కి సహకరించిన మరి ఎలిగేడు మండల వివిధ పక్షాలకు, మరి సబ్బండ వర్ణాలకు, మరి అలాగే మరి ప్రజలందరికీ కూడా ప్రత్యేకంగా మరొకసారి కృతజ్ఞత తెలియజేస్తూ మరి ఈరోజు మరొక ప్రత్యేకమైన సందర్భం రాజకీయంగానే కాకుండా విద్య, ఉద్యోగం, మరి అలాగే విద్య, ఉపాధి, ఉద్యోగ, రాజకీయ మూడిట్లా కూడా వాళ్ళకు బీసీలకు సమాన హక్కు కల్పించాలి. మరి వాళ్ళకు కావాల్సిన నిజమైన వాటా వాళ్ళ పరిరక్షణలో భాగంగా వాళ్ళకు కావాల్సిందే. దానికి మరి అన్ని పక్షాలు మరి నిజంగా మేము సిద్ధమే అంటున్నాయి. ఈరోజు మరి తెలంగాణ రాష్ట్రంలో ఒక విచిత్రమైన పరిస్థితి ఎదుర్కొంటున్నాం. మరి ఎందుకంటే అందరూ మేమున్నాం బీసీలకు అంటున్నాం, కానీ మరి దొంగ ఎవరు అనేది తెలియని పరిస్థితి. మరి న్యాయ వ్యవస్థన మరి ఇక్కడ రాజకీయ పక్షాలు అనేది కూడా మరి ప్రజలు గుర్తించాలి. ఈరోజు మరి రాజ్యాంగబద్ధంగా మరి ఏర్పడినప్పుడే పార్లమెంట్లో చట్టం చేయబడ్డప్పుడే ఇది రిజర్వేషన్ అమలవుతుంది. తప్పితే మరి అంతసేపు ఎంతైనా కూడా కాంగ్రెస్ పార్టీ కూడా మరి మోసం చేసినట్టే అవుతుంది, ప్రజలను మోసం చేసినట్టే, మరి ఇక్కడ సబ్బండ వర్ణాలందరినీ కూడా బీసీలను మోసం చేసినట్టు అవుతుంది. దాన్ని ఇప్పటికైనా రాజకీయంగా ఉన్న కాంగ్రెస్ పార్టీ కానీ బీజేపీ కానీ మేమైనా సంపూర్ణంగా టీఆర్ఎస్ పార్టీ తరఫున వారికి బీసీలకు అన్ని విధాలు కూడా మద్దతు ఇచ్చి రాజకీయంగా కూడా ప్రత్యేకంగా రిజర్వేషన్లు ప్రతి సంక్షేమంలో కానీ మరి ఎందుకంటే బీసీ సంఘాలన్నిటికీ కూడా రిజర్వేషన్ కల్పించాలని ప్రత్యేకంగా కోరిన పార్టీ. మరి అలాగే కూడా కాంగ్రెస్ అయినా బీజేపీ అయినా తప్పకుండా వాళ్ళను మోసం చేయడం కాకుండా బీసీలను సమాన ప్రతిపాదన వారికి కావాల్సిన రాజ్యాంగం ప్రకారం 42 కల్పించాల్సిందే. కల్పించకపోతే ప్రజలే మరి రాబోయే స్థానిక సంస్థల ఎలక్షన్స్లో మరి ప్రజలే తీర్పిస్తారు. దానికి అందరూ కూడా మద్దతు ఇచ్చినందుకు ప్రత్యేకంగా కృతజ్ఞతలు. జై బీసీ.
ఈరోజు పెద్దపల్లి జిల్లా పెద్దపల్లి నియోజకవర్గం ఎలిగేడు మండలం నుండి గౌరవనీయులు బీఆర్ఎస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారి ఆదేశాల మేరకు, అలాగే మా పెద్దపల్లి ఇన్ఛార్జి మాజీ ఎమ్మెల్యే దాసరి మనోహర్ రెడ్డి గారి యొక్క ఆదేశాల మేరకు మన యొక్క రాష్ట్రంలో ఏదైతే బీసీలు గతం నుండి 42% కావాలని ఏదైతే డిమాండ్ చేస్తూ మన చట్టసభల్లో కానీ జీవోలు కానీ జారీ చేయాలనేటువంటిది ఆ ప్రభుత్వం ఏదైతే నిర్ణయం తీసుకుంటుందో ఆ జీవోల ప్రకారం కాకుండా చట్టబద్ధంగా రాజ్యాంగబద్ధంగా కావాలనేటువంటి డిమాండ్ మీద ఈరోజు మా ఎలిగేడు మండలం నుండి అలాగే పెద్దపల్లి జిల్లా నియోజకవర్గం నుండి ఈరోజు బీసీలంతా ఏకమై ఐక్యతతో బంద్ పిలుపునిస్తూ దానికి మా బీఆర్ఎస్ పార్టీ తరఫున మద్దతు తెలుపుతూ బీసీలను రాజ్యాంగబద్ధంగా రాబోయే రోజుల్లో పూర్తిగా రాజ్యాంగబద్ధంగా ఉండే విధంగా బీసీలకు న్యాయం చేయాలని ఇప్పుడున్నటువంటి రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ రాబోయే రోజుల్లో బీసీలకు మా బీఆర్ఎస్ పార్టీ పూర్తి మద్దతు తెలుపుతుందని ఈ సందర్భంగా తెలుపుతూ జై బీసీ, జై తెలంగాణ.
ఏలూరు జిల్లా జంగారెడ్డిగూడెంలో నకిలీ మద్యం కలకలం. నకిలీ మద్యం తయారు చేసిన బెల్ట్ షాపులకు అమ్ముతున్న ఇద్దరు వ్యక్తులు అరెస్ట్. వేగవరం గ్రామానికి చెందిన అన్నదమ్ములు ఇద్దరు గత కొంతకాలంగా నకిలీ మద్యం తయారు చేసి బెల్ట్ షాపులకు అమ్ముతున్నట్టు పోలీసు ఉన్నతాధికారులు గుర్తించారు. 99 బ్రాండ్ మద్యం బాటిళ్లను షాపులో కొనుగోలు చేసి దానిలో 30 ml liquor బయటకు తీసి కల్తీ మద్యాన్ని నింపి వీళ్లు కొనుగోలు చేసిన క్యాప్లతో మళ్లీ సీల్ చేస్తున్నారు. కల్తీ మద్యం తయారీదారుల వద్ద నుండి 20,000 మద్యం బాటిళ్లు, క్యాప్లు, సుమారు 600కు పైగా ఖాళీ మద్యం ఓవేబీ బాటిళ్లు స్వాధీనం చేసుకున్నారు. అలాగే 100కు పైగా నకిలీ మద్యం బాటిళ్లు తయారీదారుల వద్ద నుంచి పోలీసు ఉన్నతాధికారులు స్వాధీనం చేసుకున్నారు. ఖైరతాబాద్ చౌరస్తాలో తెలంగాణ జాగృతి ఆధ్వర్యంలో బీసీ బంద్కు మద్దతుగా గంటపాటు మానవహారం నిర్వహించబడింది. ఈ కార్యక్రమానికి తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు కవిత, యునైటెడ్ ఫూలే ఫ్రంట్ మరియు తెలంగాణ జాగృతి నాయకులు కలిసి నిర్వహించారు. సమ్మేళనం శాంతియుతంగా సాగింది. ఈ సందర్భంగా కవిత మాట్లాడారు.
ఇవాళ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి బీసీ బిడ్డలందరూ కూడా తమకు రిజర్వేషన్ కావాలని డిమాండ్ చేస్తున్న విషయం మీకు తెలిసిందే. అయితే ఇవాళ ఎవరైతే రిజర్వేషన్లు ఇవ్వాలనో ఆ పార్టీలు కూడా వచ్చి బీసీ బిడ్డలు ఇచ్చినటువంటి బంద్లో పాల్గొంటామని చెప్పడం నిజంగా నవ్వులాటగా అనిపిస్తా ఉంది. ఇవ్వాల్సినటువంటి భారతీయ జనతా పార్టీ, దొంగ జీవోలు ఇచ్చిన మోసం చేసినటువంటి కాంగ్రెస్ పార్టీ, వీళ్ళు కూడా బంద్లో మేము పాల్గొంటా ఉన్నామంటే చాలా దారుణంగా ఉంది. హంతకుడే నివాళులు అర్పించినట్టుగా అనిపిస్తా ఉంది. బీసీ బిడ్డల్ని మీరు మోసం చేయొద్దు. మీరు అనేక మార్లు మోసం చేసింది ఇప్పుడు కాదు, స్వతంత్రం వచ్చినప్పటి నుంచి అనేక సందర్భాల్లో ఎప్పుడు బీసీల రిజర్వేషన్ ఇష్యూ ముందొచ్చినా భారతీయ జనతా పార్టీ, కాంగ్రెస్ పార్టీ పదే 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 బీసీలను మోసగించారు. ఇంకా కుదరదు. ఇప్పుడు తెలంగాణ బీసీ బిడ్డలు పట్టుబట్టిండ్రు. ఈ తెలంగాణ బీసీ బిడ్డల పంతం దేశవ్యాప్తంగా ఉన్నటువంటి బీసీలకు కూడా లాభం జరిగేటటువంటి అంశం తప్పితే ఇంకోటి కాదు. ఎట్లా అయితే తెలంగాణ ఉద్యమం చేసినామో మరో ఉద్యమం, మరో బీసీ తెలంగాణ ఉద్యమం చేపడతాం. ఖచ్చితంగా 42% రిజర్వేషన్ సాధించేంత వరకు కూడా వెంటబడతాం. ఇవాళ తెలంగాణ జాగృతి యునైటెడ్ పూలే ఫ్రంట్ ఆధ్వర్యంలో ఖైరతాబాద్ చౌరస్తా అంతా కూడా బంద్ చేస్తున్నాం. మరి పెద్ద ఎత్తున ఇవాళ బంద్ని జయప్రదం చేయవలసిందిగా ప్రజాస్వామ్యవాదులందరినీ కూడా నేను కోరుతా ఉన్నాను. ఎందుకంటే పదే పదే రాజకీయ పార్టీలు ఒక వర్గాన్ని మోసం చేయడం మంచిది కాదు. ఈ మోసాన్ని ఎండగడుతూ ఇవాళ బంద్ చేస్తున్నారు కాబట్టి అందరం కూడా మద్దతు ఇవ్వాలని చెప్పి ప్రజాస్వామ్యవాదులందరినీ కూడా నేను కోరుతా ఉన్నాను.
కోర్టు ఇచ్చినటువంటి తీర్పుని ఏ విధంగా చూస్తారు?
ప్రధానంగా ఒకటండి, హైకోర్టులు, సుప్రీంకోర్టులు ఎప్పుడైనా బీసీలకు వ్యతిరేకంగానే తీర్పులు ఇచ్చినాయి. ఎందుకంటే ప్రభుత్వాలు ఆ తీర్పులు అట్లా రాకుండా సాంకేతిక పరమైనటువంటి అంశాల మీద క్లారిటీ ఇవ్వలేదు ఎప్పుడు గవర్నమెంట్. ఉదాహరణకు మన తెలంగాణ రాష్ట్రంలోనే సరైనటువంటి జనగణన జరగలేదు, సరైనటువంటి ఎన్యూమరేషన్ జరగలేదు, సరైనటువంటి dedicated BC commission rules follow అవ్వలేదు. అవన్నీ అయి ఉంటే కోర్టులలో నిలబడేటి. నిన్న ఇచ్చినటువంటి GO 9 కూడా రిఫరెన్స్ వీళ్ళు ఏదైతే సవరించిన పంచాయతీరాజ్ చట్టం ఉందో దాని గురించి పెట్టకుండా పెట్టినారు కాబట్టి GO 9 కూడా కొట్టేసారు. అంటే చిత్తశుద్ధి లేదు పార్టీలకని తెలుస్తా ఉంది. కాబట్టి ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నాం, కాంగ్రెస్ పార్టీ అయినా భారతీయ జనతా పార్టీ అయినా మీరు బీసీ బిడ్డల్ని మోసం చేయడం, మభ్యపెట్టడం మానేయండి. ఎన్నికలు ఇంకో 5-6 నెలలు కాకపోయినా ఏం ఒరిగేది లేదు, నష్టమేం లేదు. మహారాష్ట్రలో 5 ఏళ్ళ ఎన్నికలు కాలేదు, తమిళనాడులో 10 ఏళ్ళ ఎన్నికలు కాలేదు, అప్పుడే బీసీలకు రిజర్వేషన్లు వచ్చినాయి. కాబట్టి ఆ విధంగా ప్రయత్నం చేయాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం. యూపీఎఫ్ చైర్పర్సన్ గారు బొల్ల శివశంకర్ గారు మాట్లాడారు.
అంటే ఎన్నికల వాయిదా పడితే స్థానిక ఎన్నికలు అక్కడ ఉన్నటువంటి గ్రామ స్థాయిలో ఉన్నటువంటి లీడర్స్ అంతా లాస్ అవుతాము. గతంలో ఉన్నటువంటి బిల్లులు కూడా ఇంకా పెండింగ్ ఉన్నాయి, మళ్ళీ అధికారంలోకి వస్తేనే బిల్లులన్నీ కూడా క్లియర్ అవుతాయని వాళ్ళు చెప్తున్నారు. మీరేమో ఎన్నికలు వాయిదా పడినా పర్వాలేదని చెప్తున్నారు.
అది తప్పమ్మా, ఇదివరకు ఉన్నటువంటి బీఆర్ఎస్ సర్పంచ్ల బిల్లులన్నీ కూడా ఆపడం జరిగింది. కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం 2 సంవత్సరాల్లో బిల్లులు ఇవ్వలేదు. అనేక మంది సర్పంచ్లు ఆత్మహత్యలు చేసుకుంటే కూడా కరగలేదు ఈ ప్రభుత్వం. వాళ్ళు ఇక ఎగ్జాస్ట్ అయ్యి ఆశలు వదిలేసుకుంటే మళ్ళీ కొత్తగా ఎలక్షన్లను తీసుకొచ్చారు. ఇప్పుడు ఆ పాత వాళ్ళు గెలుస్తారా నిలుస్తారా అనేటటువంటిది ఒక ప్రశ్న అయితే, రెండవ ప్రశ్న, పదే పదే బీసీలను ఎట్లా మోసం చేస్తారమ్మా? పదే పదే 3 సార్లు బిల్లు పెట్టింది ఈ ప్రభుత్వం. ఒకసారేమో 42% బిల్లు పెట్టింది, ఇంకొకసారేమో సవరణ చేసింది, ఇంకొకసారేమో జీవో అని ఇచ్చింది. అంటే ఏది కూడా టెక్నికల్ గా నిలవకుండా చాలా తెలివిగా బీసీలను మోసం చేస్తున్నారు. ఇది కరెక్ట్ కాదు.
మరో బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. Stay tune.